కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు రాబట్టుకోవడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రమిస్తున్నారని, గత ఐదేళ్లలో వైసీపీ ఎందుకు ప్రయత్నించలేదని ఆరోగ్యశాఖ మంత్రి సత్యకుమార్ ప్రశ్నించారు. గతంలో జగన్ అనేకసార్లు ఢిల్లీ వెళ్లినా రాష్ట్రానికి తెచ్చిన నిధులు శూన్యమని విమర్శించారు.
ముఖ్యమంత్రి గతంలో వచ్చేసి ఈ విధంగా ఎందుకు ప్రాజెక్టులు సంపాది సాధించాలని ప్రయత్నం చేయలేదు? వచ్చిన ప్రతిసారి తన వ్యక్తిగత సమస్యల మీదో వ్యక్తిగత కోరికల మీదో వచ్చినట్టుగానే మనం పత్రికల్లో విన్నాం. కానీ ఒక్క ప్రాజెక్టు కూడా ఐదు సంవత్సరాల్లో వచ్చిన సందర్భంగా కొత్తగా తీసుకురాగా పునర్విభజన చట్టంలో ఉన్న వాటిని కూడా సాధించుకునే ప్రయత్నం చేయలేదు. ఇవన్నీ చేయకపోగా ఇవాళ కొత్తగా ఒక నెల నలభై రోజులు కాలేదు అధికారం కోల్పోయి కొత్తగా మళ్ళీ మైండ్ గేమ్ ఆడుతూ రాజకీయ విమర్శలు చేస్తూ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. డయేరియా ప్రబలుతోంది, అక్కడ ఇక్కడ ప్రాణాలు పోయాయని. చాలా డయేరియా ప్రబలడం, ఎక్కడన్నా ఒక ప్రాణం పోవడం అనేది చాలా దురదృష్టకర సంఘటన. ఎప్పుడు కూడా సీజనల్ డిజీజెస్ ప్రబలే ముందు ముందస్తు చర్యలు తీసుకోవడం, జాగ్రత్తలు తీసుకోవడం, ఒక స్టాండర్డ్ ప్రోటోకాల్ను పాటించడం ఎక్కడైనా జరుగుతుంది ఏ ప్రభుత్వంలో అయినా. గత ఐదు సంవత్సరాలుగా అటువంటి జరిగిన సందర్భాలే లేవు.